హాయ్
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు అయితే ఆదివారం కదండి, మీకు తెలుసు కదా. ముందు ఆదివారం మన గేమ్ అయితే ఎలాగైతే పెట్టామో మళ్ళీ ఆదివారం కూడా అలాగే పెడుతున్నా. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది ఎనమూల అరేంజ్మెంట్ చూసి. ఈరోజు నిమ్మకాయ with spoon, lemon spoon ఆటండి.
lemon spoon
చూడండి, పిల్లలైతే రెడీగా ఉన్నారు. ఈ ఈ ఆట మనం ఇప్పుడు ఆడతాం. ఇప్పుడు ఇందులో గెలిచిన వాళ్ళకే మళ్ళీ మన గిఫ్ట్లు తెలుసు కదండి, సేమ్ అలాగే ఇద్దాం. వీడియో అయితే కడదాకా చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి చిల్డ్రన్స్ అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. హాయ్ చెప్పండి.
hi
hi. అందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్.
ఇదిగోండి మన ఆట అయితే ఆడటానికైతే ఇప్పుడు నిమ్మకాయలు ఇచ్చుకుని రెడీగా ఉన్నారు, స్పూన్లు పెట్టుకుని. వీళ్ళు ఇప్పుడు రైడర్స్. ఇప్పుడు గేమ్ రూల్ అయితే చెప్తాను. అందరూ రెడీగా ఉన్నారా?
Ready.
చేతులు కట్టండి, ఎవరు కట్టండి చేతులు రూల్. ఇదిగోండి గేమ్ రూల్ చెప్తానండి. మీరు ముందు వచ్చిన వాళ్ళు గెలిచినట్టు కాదు, అర్థమైందా? లాస్ట్ వచ్చిన వాళ్ళు గెలిచినట్టు. ఇదిగో మీరు అలా పెట్టుకుని నిమ్మకాయలు మధ్యలో నిమ్మకాయ పడితే ఓడిపోయినట్టే, అర్థమైందా? ఇది ఇటు సరిగ్గానండి. ఇది ఇలాగెళ్ళి అలాగ నడుచుకుంటూ అలాగెళ్ళి అది ఆ గోడ ఉంది కదా అక్కడ కనపడుతుంది కదా, ఆ గోడ నట్టుకుని
వచ్చేటప్పుడు స్లో రండి.
మళ్ళీ ఇలాగొచ్చి ఇది ఇక్కడ నేను నుంచుని ఉంటాను, అర్థమైందా? నన్ను పట్టుకోవాలి, నేను చెయ్యాలి కడతాను, నా చేతిని పట్టుకోవాలి. కానీ ముందు వచ్చిన వాళ్ళు ఓడిపోయినట్టు, అర్థమైందా? లాస్ట్ వచ్చిన వాళ్ళు గెలిచినట్టు. మళ్ళీ అలాగని నడుతూ ఆపకూడదు, అర్థమైందా? స్టార్ట్ చేద్దాం గేము. మళ్ళీ నిమ్మకాయ పడిపోయినా వాళ్ళు ఓడిపోయినట్టు. మూడు రౌండ్లు ఉంటాయి ఇందులో, మూడు సార్లు వెళ్ళాలి.
అని కాయ పడిపోయిన బయటకు అక్కడ నుంచున్నాం.
వచ్చేయాలి. మూడు రౌండ్లు, మూడు రౌండ్లో ఎక్కువ ఎవరి సార్లు గెలుస్తారో వాళ్ళు గెలిచినట్టు. స్టార్ట్ చేద్దామా?
రెడీ
ఓకే
రెడీ.
రండి స్టార్ట్. స్లోగా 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 వచ్చిన వాళ్ళు గెలిచినట్టు. స్లోగా స్లోగా నడితే ఆపకూడదు. స్లోగా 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 స్లోగా. ఎంత స్లో స్లోగా నడుతున్నారు చూస్తాను నేను. స్లోగా చూసుకోండి, చూసుకోండి, చూసుకోండి. స్లోగా స్లోగా స్లోగా. ఎవరైతే స్లోగా వస్తారో గోడ నట్టుకుని వెనక తిరగాలి, ఎదరికి వెళ్ళిపోకూడదు. గోడ నట్టుకుని వెనక తిరగాలి. మూడు రౌండ్లు ఉంటాయి, ప్రతి రౌండ్లో ముగ్గురు ముగ్గురు విజేతలు లెక్క. స్లోగా ముందు వచ్చిన వాళ్ళు ఓడిపోయినట్టు. స్లోగా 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 స్లోగా, ఎవరు స్లోగా వస్తారు నడుతూ ఆపకూడదు. ముందు వచ్చిన వాళ్ళు ఓడిపోయినట్టు. ముందు వచ్చిన వాళ్ళు అదిగో నడుతూ ఆపేసా, పక్క తప్పుకో పక్క తప్పుకో. నడుతూ ఆపకూడదు, నడవాలి, స్లోగా ఉండాలి, నడవాలి, స్లోగా ఉండాలి. నువ్వు పక్క తప్పుకో. మూడు రౌండ్లు ఉంటాయి. ఫస్ట్ రౌండ్లో లలిత అవుట్ అయిపోయింది. ఇప్పుడు స్లో వాకింగ్, స్లోగా స్లోగా నడుతూ ఆపకూడదు, స్లోగా స్లోగా. ఇదిగో నా చెయ్య, నా చెయ్యిని పట్టుకోవాలా. స్లోగా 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 నడుతూ ఆపకూడదు, స్లోగా స్లోగా. అవుట్ అయిపోయినాను పక్కుండే. ఫస్ట్ రౌండ్ దా స్లోగా రావాలి రావాలి. నడుతూ ఆపిన అవుట్ అయిపోయినట్టే. నడవాలి, అక్కడక్కడ నడుతాం కాదు, ఎదర నడవాలి గేమ్లో. అక్కడక్కడ నడుతాం కాదు, నడుతూ ఆపితే అయిపోయినట్టే. నడుతూ ఆపకూడదు, నడుతూ ఆపకూడదు, నడుతూ ఆపకూడదు, నడుతూ ఆపకూడదు. దా పట్టుకో పట్టుకో పట్టుకో, అవుట్ అయిపోయావు. దా పట్టుకో, అవుట్ అయిపోయావు. దా దా రండి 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 రండి. ఆగకుండా రావాలి, ఆగకుండా రావాలి. మీరు ఓడిపోయిన వాళ్ళు పక్క ఉండండి. ఇప్పుడు ఫస్ట్ రౌండ్లో ఏడ ముగ్గురు, దా ముగ్గురే ముగ్గురు, రౌండ్కి ముగ్గురు, రౌండ్కి ముగ్గురు.
నలుగురు
దా రండి, స్లోగా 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 చేయి పట్టుకోండి, ముందు వచ్చిన వాళ్ళు చేయి పట్టుకోండి. స్లోగా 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 పట్టుకోండి, స్లోగా నడే నడుతూ ఆపకండి, నడితే పట్టుకోండి. అయిపోయాడు థర్డ్ ఇడు, థర్డ్ థర్డ్ వచ్చాడు. దా మీ ఇద్దరు రండి. ఇప్పుడు మీ ఇద్దరులో ఫస్ట్ సెకండ్ ఎవరో చూద్దాం, రండి.
సెకండ్ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి
మూడు రౌండ్లు ఉంటాయిగా, రావాలి రావాలి. ఏ పక్క పక్కన అడగకూడదు, తిన్నంగా రావాలి. ఇద్దరు పట్టుకోండి, పట్టుకోండి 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 పట్టుకోండి. నా చేయి పట్టుకోండి సెకండ్, నువ్వు సెకండ్, ఫస్ట్ ఈడు ఫస్ట్ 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 వచ్చి ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ వచ్చినాడు. ఏం పేరు నీ పేరు?
అజయ్.
అజయ్. తల్లి నీ పేరు?
జయశ్రీ.
జాయశ్రీ. ఇది వరకు మన రెండు గేమ్లో కూడా గెలిచింది కదండి జాయశ్రీ సెకండ్. ఇప్పుడు మళ్ళీ సెకండ్ రౌండ్. అయ్యో ఫస్ట్ ఫస్ట్ రౌండ్లో గెలిచిన వాళ్ళు ఎదరకరండి. నువ్వు ఫస్టారా? సెకండ్ వచ్చిన వాళ్ళ?
నేను సెకండ్. నేను
థర్డ్ వచ్చిన వాళ్ళ? అది ఇప్పుడు ఇంకా రెండు రౌండ్లు ఉన్నాయి. ఆ రెండు రౌండ్లో కూడా గెలిస్తేనే మీకు. వెనకాలండి ఇప్పుడు సమానంగా. ఇప్పుడు ఇది రెండో రౌండ్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు రెండో రౌండ్లో కూడా ఎవరు గెలుతారని చూద్దాం. స్టా స్టార్ట్ చేస్తారా? వాన వస్తుంది, గమనండి, వెళ్ళండి.
స్లోగా స్లోగా వెళ్ళండి, స్లోగా నడుతూ ఆపకూడదు. జాయశ్రీ తల్లి సెకండ్ వచ్చాను, నువ్వు చూసుకో జాగ్రత్తగా ఆడు. చూసుకో చూసుకోండి, ఎవడన్నా స్పూన్ కింద పడిందా అయిపోయినట్టే. చూడండి, <laughs> జాయ్ పక్కొచ్చే అవుట్.
అవుట్. గాయత్రి కూడా ఒకటే ఆగిపోయింది.
ఆగకూడదు ఆగకూడదు, నేను చూస్తుంటాను, నడవండి. మళ్ళీ గోడ పట్టుకుని వచ్చేయండి, నడవండి నడవండి. ఎవరు కూడా ఆగకూడదు ఆగకూడదు ఆగకూడదు, నిమ్మకాయ పడకూడదు.
ఓకే బాబాయ్.
చూడండి, గోడ పట్టుకుని మళ్ళీ వెనక తిరగాల.
అవే
ఏ గోడ ఇంకా అవతలకి వెళ్ళకండి, లేట్ అవుద్దని ఇంకా అవతలకి వెళ్తున్నారండి. ఆడికి వెళ్ళండి. జాయ్ నాన్న అక్కడ నుంచో, నువ్వు జాయిన్ పట్టుకోండి. నాన్న అక్కడ నుంచో, నువ్వు అక్కడ నుంచో. ఇప్పుడు నా చేయి కాదు, జాయ్ చేయి పట్టుకోండి. ఎలాగ అవుట్ అయిపోయాడు కాబట్టి.
ఏ అవుట్ జాయ్శ్రీ.
జాయశ్రీ అవుట్ తల్లి, పక్కుండు నిమ్మకాయ తీసుకుని. రండి, మూడు రౌండ్లో ఎవరైతే మెజార్టీగా గెలుస్తారో ఆడే. రండి, నడవాల, అక్కడక్కడ నడవాల,
అదే అక్కడక్కడ ఆగిపోతున్నాడు.
ఆగకూడదు,
అక్కడ పెట్టుకోకూడదు.
నడవాల నడవాల నడవాల. కింద కాళ్ళు కూడా తీస్తాను, నడుతున్నారు ఆగిపోతున్నారని. నడవాల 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 నడవాల.
పట్టుకుంటే ఆ పిల్లని పట్టుకుని నన్ను కూడా పట్టు.
తేవండి, నడవండి. ఎవరు ముందైతే వెళ్తారో వాళ్ళు ఓడిపోయినట్టు. లలిత అలా పట్టుకోకూడదు, అలా పట్టుకున్నా ఓడిపోయినట్టే.
అంటున్నా నువ్వేంది లాస్ట్ అయితే అయ్యి మళ్ళీ
అర్థమైందా? ముందు నడుచుకుంటే వెళ్ళినా ఓడిపోయినట్టే, చూసుకోండి. వెళ్ళండి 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 వెళ్ళండి.
సంజు
ఇది రెండో రౌండ్ జరుగుతుంది ఫ్రెండ్స్. రెండో రౌండ్లో ఎవరు గెలుతారని చూద్దాం. ముందుగా వెళ్ళి చేయి పట్టుకున్న వాళ్ళు అయిపోయినట్టు, అవుట్ అయిపోయినట్టు.
ఏ
అవుట్. లలిత పక్కుండు అవుట్ అవుట్. స్లోగా నడుతూ వస్తలేదా? గాడిదలాగా ఉన్నావా? దా రండి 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 రండి.
అదే కూడా అంతే.
ఇందా ఇందా ఫస్ట్ రౌండ్లో గెలిచిన వాళ్ళు ఇద్దరు ఉన్నారా? ఫస్ట్ రౌండ్లో గెలిచిన వాళ్ళు ఎవరో చేతులు ఎత్తుకుంటారు నడుచుకుంటారు. రండి బాబు రండి. ఫస్ట్ థర్డ్ వచ్చిన వాళ్ళు ఇద్దరు రండి రండి రండి
ఒకటొకటి లాస్య పట్టుకొని తల వచ్చింది నన్నమ్మ పట్టుకుని రాదు.
రండి రండి. వచ్చి చేయి పట్టుకోండి, గవగవగా పట్టుకోండి, చేట్టుకోండి, చేయి పట్టుకోండి. చేరే ఎవరు నా నాన్న నడుతూ ఆపేసాను, పక్కొచ్చాయి.
అవును పక్కకి
నడుతూ ఆపకూడదు, జాయిగా నడవాల.
ముగ్గురులో ఉంది ఆట.
పట్టుకోండి పట్టుకోండి, ముందు వచ్చిన వాళ్ళు పట్టుకోండి. వాళ్ళకి నడవాలి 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 నడవాలి.
ఎవరైనా పట్టేసుకో పట్టేసుకోవాలి. నా చేయి దాటకూడదు, నా చేయి దాటితే అవుతుంది.
రే చేయి దాటినా ఒకటే, మీరు తెలివితేటలో ఉపయోగిస్తే ఎక్కడెక్కడ నడుతున్నారు రా, ఎంతసేపు నడుతారో చూద్దాం.
పట్టుకొని
ఆగండి రా, నడండి నడండి.
వెనకాల
జాస్త్రీతో లాగండి, ఎంతసేపు అక్కడికి ఆగుతారో చూద్దాం. పట్టుకోకుండా ముగ్గురులో చూద్దాం. ఆగండి ఆగండి, ఎంతసేపు ఉంటారో చూద్దాం. ఆగండి, పట్టుకోవాలి కదరా మీరు. దగ్గరికి వచ్చే కాళ్ళు ఆపితే ఓడిపోయినట్టే, కాళ్ళు ఆపితే ఓడిపోయినట్టే. దగ్గరికి వచ్చినప్పుడు పట్టుకోవాలి కదా మీరు. వచ్చారులే, ఎంత ఎంతసేపు ఆడతారు కదా. వెనక కాదు, అక్కడక్కడ కాళ్ళు ఆడుతున్నారండి, పట్టుకోవట్లేదు, ఓడిపోతామని. నువ్వు ఓడిపోయినా థర్డ్ వచ్చినట్టు. ఇందాక థర్డ్, ఇప్పుడు థర్డ్. ఇప్పుడు వీళ్ళిద్దరిలో చూద్దాం. చూడండి వీళ్ళిద్దరు ఎంతసేపు ఆగుతారో కాళ్ళు లాక్కొచ్చేదాకా.
అబ్బా నాకు ఎక్కడ గుళ్ళో
ఆగు ఆగు నాన్న, పట్టుకొని ఎంతసేపు ఆడతారా అన్నయ్య. పట్టుకోకుండా దగ్గరికి వచ్చేసాక చూద్దాం. కాళ్ళు లాక్కొచ్చేదాకా అలాగ ఆడుతూనే ఉంటారు అనుకుంటా వీళ్ళిద్దరు.
గొప్ప అయిపోయేదాకా అక్కడ నుంచోండి బాబాయ్. నేను వెనకాలనా
ఆగు, అక్కడే నుంచో, అక్కడే నుంచో, నువ్వు అక్కడే నుంచో, నువ్వు అక్కడే నుంచో. కాళ్ళు ఎవరైతే ఆగుతారో వాళ్ళు ఓడిపోయినట్టు. నువ్వు అక్కడే నుంచో నాన్న. ఆగండి, ఎవరికి వెళ్తారో చూద్దాం
నాకు తెలిసి లాస్ట్దే కాదే అదే అదే
చూద్దాం. కాళ్ళు ఆపకూడదా, పట్టుకోవాలి. ఇది ఈ రెండో రౌండ్ ఇది.
బందలు బందలు చేస్తున్నారు.
తొక్కనే ఎంతసేపు తొక్కుతారో చూద్దాం. ఓడిపోడు, ఆడు ఓడిపోడు. ఇటు సెకండ్ వచ్చాడు,
మీ అమ్మ అంతే. ఫస్ట్
ఫస్ట్ లాస్ట్ ఫస్ట్ వచ్చింది ఈ రౌండ్.
ఆ రౌండ్ ఈ రౌండ్ ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళు ఎవర్రా? ఎదరండి, నుంచండి, సెట్ రైట్లో నుంచండి.
మళ్ళీ
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మూడు రౌండ్లో గెలిచిన వాళ్ళు థర్డ్ వచ్చిన మన ఇదిగోండి సంజయ్ సంజయ్ కుమార్ ఫస్ట్ వచ్చాడండి. సెకండ్ అజయ్, థర్డ్ థర్డ్ అయితే చాలా మంది వచ్చారు, అందుకని చాలా మంది కూడా గిఫ్ట్లు వచ్చినాయి.
అజయ్
థర్డ్ ఈడు ఈడు కూడా గిఫ్ట్లు వచ్చినాయి. ఈ ఆట ముఖ్యంగా ఎందుకంటే పిల్లలు ఎంత ఓపికగా ఉంటారని క్రమశిక్షణ గురించి స్లోగా ఆడ మన గేమ్ పెట్టాం ఫ్రెండ్స్. ఈ గేమ్ అయితే ఎలాగుందో మీరు చెప్పండి. ఫస్ట్ వచ్చినందుకు మనం గిఫ్ట్ ఇచ్చేద్దాం.
సరిగ్గా
ఇదిగో నాన్న చూడు, సెకండ్ గిఫ్ట్ ఇచ్చాడు నాన్న. ఇదిగో థర్డ్ థర్డ్ గిఫ్ట్లు మూడండి, నాలుగు.
అదొకటే.
ఇటండి అందరూ హాయ్ చెప్పండి, ఇలాగానండి చేతులు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా గేమ్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Okay, bye friends.
Bye.